నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Jubilee Hills bypolls రసకందాయంగా మారనుంది. ఎందుకంటే బీఆర్ఎస్ సంగతి కాసేపు పక్కన పెట్టేస్తే అక్కడ హార్ట్అటాక్తో చనిపోయింది మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ అభ్యర్థి అయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో అటు ఇటు కొంత ఉన్నప్పటికీ ఆ సీట్ని కోల్పోవడానికి అది సిద్ధంగా లేదు. ఇక కాంగ్రెస్ అయితే ఇప్పటికే మంత్రులను అక్కడ ఇన్ఛార్జ్లుగా పెట్టింది. ఇక బీజేపీ రామచంద్రరావు అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత ఇది మొదటి యుద్ధం. సో మూడు పార్టీలు కూడా చాలా కీలకంగా ఎన్నికలను తీసుకున్నాయి. కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ రాష్ట్రంలోనూ అధికారంలోకి వచ్చేది తామే అని ధీటుగా చెప్తోంది బీజేపీ. ఎన్నిక ఏదైనా విజయం మాదే అంటూ డైలాగ్స్ కొడుతున్నారు ఇంకో పార్టీ నేతలు. ఆ బైపోల్ విషయంలో మాత్రం ఆ పార్టీలో ఎలాంటి హడావిడి కనిపించట్లేదు. ఇంకొక పార్టీ ఆరంభంలో హడావిడి, ఆ తర్వాత అంతా సైలెంట్. లీడర్లది ఎవరి దారి వారే, యమునా తీరే. ఇందుకు ఆ పార్టీలో ఏం జరుగుతుంది? ఉప ఎన్నికపై నాయకులు ఎందుకు మౌనం వహిస్తున్నారు? జనం మన వైపు ఉన్నారనే ధీమానా లేక మరేదైనా కారణం ఉందంటే ఇక బీఆర్ఎస్ పార్టీ గురించి మీరే చెప్పాలి. బీఆర్ఎస్ MLA Maganti Gopinath మృతితో తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. ఏ క్షణమైనా బైపోల్ ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు. దీంతో ఇప్పటి నుంచే అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. అగ్ని పరీక్ష లాంటి ఈ ఎన్నిక కోసం అధికార ప్రతిపక్ష పార్టీలు శరవేగంగా పావులు కదుపుతున్నాయి. సమరానికి సై అంటే సై అనే రీతిలో సిద్ధమవుతున్నాయి. కానీ కమలదళం మాత్రం ఎందుకో సైలెంట్ గా ఉంది. పోటీ చేసేందుకు పలువురు నేతలు ఆసక్తి చూపుతున్నారు. రోజు రోజుకి ఆశావాహుల సంఖ్య పెరుగుతుంది. కానీ టికెట్ ఎవరికి ఇస్తారనే దాని మీద ఇప్పటి వరకు పెద్ద సస్పెన్స్ గానే ఉంది. అయితే ఆ కమలదళం ఇంత సైలెంట్ గా ఉండడానికి కారణం రామచంద్రరావు అధ్యక్షుడైన తర్వాత ఇది మొదటి ఉప ఎన్నిక. ఎట్టి పరిస్థితుల్లో ఆ సీటు గెలవాలి. సో ఇప్పుడు దాని మీద ఒక క్లారిటీకి వస్తే ఆశావాహుల్లో కొంత ప్రాబ్లం క్రియేట్ చేసినట్టు అవుతుంది. అందుకే ఆచితూచి అడుగు వేయనున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఖాయమైన నేపథ్యంలో బీజేపీ నేతలు మొదట హడావిడి చేశారు. ఎన్నికను ఎంతో ప్రతిష్టాత్మకంగా చెప్పారు. ఎందుకో ఈ మధ్య కాలంలో దాని విషయంలో సైలెంట్ అయ్యారు. ఎన్నికల్లో పోటీ చేసేందుకు తొలిత నేతలు సైతం ఆసక్తి చూపించేవారు. ఇప్పుడు ఆశావాహులు కూడా కొంత కనిపించట్లేదు అని తెలుస్తుంది. ఎందుకంటే టికెట్ పై రాష్ట్ర పెద్దల నుంచి ఎలాంటి హామీ రాలేదు. తీరా కష్టపడి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిన తర్వాత మాకు కాకుండా ఇంకొకరికి ఆ టికెట్ ఇస్తే ఇంతవరకు మేము చేసిందంతా వేస్ట్ అవుతుందనే టాక్ కూడా వినిపిస్తుంది. అందుకే వారు కూడా చూద్దాంలే అనే రీతిలో ఉన్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎందుకు కాంగ్రెస్ జిల్లాల వారీగా గెలిచినా హైదరాబాద్, రంగారెడ్డి చుట్టుపక్కల సీట్లను గెలుచుకోవడంలో చాలా వరకు విఫలమైంది. సో ఇప్పుడు ఈ సీట్ని గెలిచి ఆ మచ్చను పోగొట్టుకోవడానికి యమ దూకుడు మీద ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమించింది. వారికి క్షేత్రస్థాయిలో పనిచేసేందుకు ఒక్కొక్క మంత్రికి ఆరుగురు కార్పొరేషన్ చైర్మన్లను నియమించింది. అంటే దాదాపు పద్దెనిమిది మంది కార్పొరేషన్లు బూత్ స్థాయిలో పనిచేయనున్నారు. ఇప్పటికే మంత్రులు నియోజకవర్గం చుట్టేస్తున్నారు. ఇంకా మంత్రులతో పాటు కార్పొరేషన్ చైర్మన్లు గడప గడపకు వెళ్లి ప్రతి ఓటర్కు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం, అభివృద్ధిని వివరిస్తూ ఓటర్లను తన వైపు తిప్పుకునేందుకు కార్యాచరణ రూపొందించినట్లు తెలుస్తోంది. ఇటు బీఆర్ఎస్ పార్టీ సైతం మైనారిటీ ఓటర్లను ఆకర్షించే పనిలో ఉన్నట్లు సమాచారం. ఆయా డివిజన్లలో ముస్లిం నేతలను కలుస్తూ తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నట్లు వినికిడి. డివిజన్ల వారీగా బీఆర్ఎస్ లోని ఆరుగురు ముఖ్య నేతలకు బాధ్యతలు ఇచ్చినట్లు తెలుస్తుంది. అధికార ప్రతిపక్ష పార్టీలు తమ పని తాము చేసుకుంటూ పోతుంటే బీజేపీ పెద్దలు మాత్రం అటువైపు కన్నెత్తి చూడటం లేదు. ఇది ఎందుకు అనేది కూడా కొంత చర్చగా మారింది. బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గం అయినప్పటికీ కమలం పార్టీలో ఇంకా ఎలాంటి వ్యూహాత్మక ప్రణాళికలు అయితే కనిపించడం లేదు. తెలంగాణ బీజేపీ చీఫ్ గా పగ్గాలు చేపట్టిన తర్వాత రామచంద్రరావుకు జూబ్లీ హిల్స్ bypoll రూపంలో తొలి సమరం ఎదురుగాపోతుంది. ఉప ఎన్నికలో విజయం సాధించి రథ సారథిగా తన సత్తా ఏంటో నిరూపించుకునే అనివార్యత ఏర్పడిందని చెప్పాలి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ లో బీజేపీకి ఇరవై ఐదు వేల ఓట్లు పోల్ కావడంతో మూడో స్థానానికి పరిమితమైంది. అయితే ఇక్కడ కీలకంగా ఉన్న ముస్లిం మైనార్టీ ఓట్లు ఈసారి కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎంల మధ్య చీలే అవకాశం ఉండడంతో అది కమలం పార్టీకి పాజిటివ్ గా కూడా మారే ఛాన్స్ ఉంది. దీనికి తోడు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న టీడీపీ, జనసేనతో కలిసి బీజేపీ పోటీ చేస్తుందని టాక్ వినిపిస్తుంది. ఆంధ్ర సెటిలర్స్ ఎక్కువగా ఉండడంతో వారి ఓటు బ్యాంకు కూడా కమలానికి కలిసి వస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. కాషాయ పార్టీ అభ్యర్థిగా గత ఎన్నికల బరిలో నిలిచిన లంకాల దీపక్ రెడ్డి, జుటారి కీర్తిరెడ్డి, Madhavi Latha, వీరపనేని పద్మ ఆ టికెట్ ఆశిస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయం తామే అని చెప్పుకుంటున్న బీజేపీకి జూబ్లీ హిల్స్ bypoll సదావకాశం అనే చెప్పాలి. కాంగ్రెస్ పద్దెనిమిది నెలల పాలనకు గీటు రాయిగా ఈ ఉప ఎన్నికను తీసుకెళ్లి విజయం సాధిస్తే కమల దళంలో మరింత జోష్ తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. ఇలాంటి తరుణంలో ఇప్పటి నుంచే కార్యాచరణ రూపొందించి గ్రౌండ్ లెవెల్లో స్పీడ్ పెంచాల్సిన కాషాయ నేతలు సైలెంట్ గా ఉండడం క్యాడర్లో తీవ్ర చర్చనీయాంశంగా, భయంగా కూడా మారింది. Do or die లాగా ఫైట్ చేయాల్సిన సమయం ఇది. కానీ బీజేపీ నేతల్లో మాత్రం డూ కాదు కదా, కనీసం డ్రైవ్ అనే విధంగా కూడా ముందుకు పోవడం లేదు. జూబ్లీ హిల్స్ కు చూసుకున్నట్లయితే గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే కుదరదు. అలాగే మోదీ ఉన్నారు కదా, మోదీ పేరు చాలు ఈ ఉప ఎన్నికకు అనుకుంటే కుదరదు. ఇక్కడ నాయకులు, ఇక్కడ పార్టీ ఏంటి అనేది అభ్యర్థుల ఎంపిక మీద దృష్టి పెట్టాలి. క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీయాలి. అలాగే ఇప్పటి వరకు కాంగ్రెస్ చేసిన మోసాలను చెప్పాలి, గత బీఆర్ఎస్ హయాంలో జరిగిన నష్టాలను చెప్పాలి. అప్పుడే కమలం వైపు ఓటర్లు చూసే అవకాశం ఉంటుంది. ఎన్నిక ఎల్ ఏదైనా గెలుపు మాదే అని డైలాగ్స్ కాదు, అది క్షేత్రస్థాయిలో కనిపించాలి. ఆ దిశగా కార్యకర్తలకు భరోసా ఇవ్వాల్సి ఉంటుంది. సమరానికి సమయం సమీపిస్తున్న అభ్యర్థుల ఎంపిక విషయంలో సాగదీత వల్ల చివరి వరకు ఎవరో తెలియక అయోమయంలో పోటీదారులు ఉన్నారట. నాన్సుడు తీరులో పార్టీకి తీవ్ర నష్టం అంటున్నారు పార్టీ నేతలు. చూద్దాం మరి రాష్ట్ర బీజేపీ పెద్దలు ఎలా ముందుకు పోతారో. దీనికి ఒక ఉదాహరణగా కూడా మనం చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇంకా బీజేపీకి ఎక్కువ సీట్లు రావడానికి అవకాశం ఉండేది, కానీ చివరి నిమిషంలో ఆ అభ్యర్థులను ప్రకటించడం వల్ల బీజేపీ కొన్ని సీట్లు పోవడానికి కూడా కారణమైందనే విషయాన్ని కూడా చాలా క్లియర్ గా అసెంబ్లీ ఎన్నికల టైంలో చూసాం. ఈ నేపథ్యంలో జూబ్లీ హిల్స్ బైపోల్లో బీజేపీ గెలవడానికి అన్ని విధాల అవకాశాలు ఉన్నప్పటికీ కొంత ఆ పార్టీ ఇక్కడ తెలంగాణ బీజేపీకి సంబంధించి కొంత దూకుడుగా లేకపోవడం, అభ్యర్థి ప్రకటనలో కానీ క్షేత్రస్థాయిలో వెళ్లడంలో కానీ కొంత వెనుకడుగు వేయడం అనేది జూబ్లీ హిల్స్ కార్యకర్తలకు అర్థం కాని ఒక క్వశ్చన్గా మిగిలిపోయింది. మరి పార్టీ పెద్దలు దీని మీద ఎలాంటి ఆలోచన చేస్తారు? జూబ్లీ హిల్స్ బైపోల్లో కాషాయ జెండా ఎగరడం పక్కన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ నేను చెప్పిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతిరోజు చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఆర్ వాయిస్కి మరింత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి చూసేటప్పుడు. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారితే మనకు యూట్యూబ్ నుంచి కొంత రెవెన్యూ పెరుగుతుంది. సో మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఖచ్చితంగా మన ఛానల్ నుంచి ఉపయోగపడే కంటెంటే వస్తుంది కాబట్టి నలుగురికి తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఇక ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. ఈ ఛానల్ నడవడానికి ముఖ్య కారణమే మీరు. మీరు చేస్తున్న సహాయానికి ఎప్పుడు రుణపడి ఉంటాం, అలానే చేస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.